Hari Mukunda Panda ఓ 5 రోజుల క్రితం వరకు కూడా ఈయన ఎవరన్నది తెలుగు రాష్ట్రాల్లోని మెజార్టీ మంది జనాలకు అస్సలు తెలియదు. నవంబర్ 1వ తారీఖున Kasibugga వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన తొక్కిసలాటలో ఏకంగా 9 మంది ప్రాణాలు కోల్పోయిన తర్వాతే ఈ హరి ముకుంద పండా గారి గురించి తెలుగు జనాలకే కాదు యావత్ భారతదేశానికి తెలిసొచ్చింది. నిజానికి హరి ముకుంద పండా గారి ప్లేస్లో వేరే ఏ పూజారి ఉన్నా, వేరే ఏ వ్యక్తి ఉన్నా, వేరే ఏ అధికారి ఉన్నా వాళ్ళపై తీవ్ర వ్యతిరేకత పెల్లుబికేది. ఆయన్ను వెంటనే అరెస్ట్ చేసి జైల్లో పెట్టండంటూ సోషల్ మీడియాలో పోస్టులు కనిపించేవి. వాళ్ళ నిర్లక్ష్యం వల్లే 9 మందిని ప్రాణాలు కోల్పోయారంటూ విమర్శలు వచ్చి పడేవి. కానీ 95 ఏళ్ల వయసున్న హరిముకుంద పండా గారిని చూసిన తర్వాత, ఆయన గతమేంటన్నది తెలిసిన తర్వాత, ఆయన ఎందుకు ఈ గుడిని నిర్మించారన్నది తెలిసిన తర్వాత, ఆయన రోజువారీ కార్యక్రమాలు ఏంటి, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆయన చేసే సేవా కార్యక్రమాలు ఏంటన్నది తెలిసి ఈ రోజుల్లో కూడా ఇలాంటి మంచి మనుషులు ఇంకా ఉన్నారా, ఈయన చాలా గ్రేట్ అంటూ హరిముకుంద పండా గారికే మద్దతుగా సోషల్ మీడియాలో పోస్టులు కనిపించసాగాయి. రోజు 2-3 వేల మందే వచ్చేవాళ్ళు. ఒకే రోజు 25,000 మంది వస్తే పాపం ఆయన మాత్రం ఏం చేస్తారు? ఆయన ఏమైనా ముందే ఊహించారా? అలా జరగాల్సి ఉందేమో, వాళ్లకు అలా రాసి పెట్టి ఉంది అంటూ కామెంట్లు చేస్తున్న భక్త జనాలే ఎక్కువగా ఉన్నారు. అయితే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది కదా. ఈ తొక్కిసలాట ఘటనలో 9 మంది ప్రాణాలు కోల్పోవడంతో శ్రీకాకుళం పోలీసులు ఓ కేసును ఆయనపై నమోదు చేశారు. ఎస్, మీరు విన్నది నిజమే. Kasibugga వెంకటేశ్వర స్వామి వారి దేవాలయ వ్యవస్థాపకుడు, దాని నిర్వాహకుడు అయిన హరిముకుంద పండా గారి మీద శ్రీకాకుళం పోలీసులు కేసును నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది. ఆయనతో పాటుగా ఈ ఆలయాన్ని నిర్మించిన బిల్డర్పై కూడా కేసును నమోదు చేశామని శ్రీకాకుళం ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి గారు ఇప్పటికీ అధికారికంగా ధృవీకరించారు కూడా. అయితే ఒక్కసారి కేసు అంటూ నమోదయ్యాక దాని విచారణ, కోర్టు వాయిదాలు అంటూ తిరగాల్సి వస్తుంది కదా. అయితే ఈ కేసుపై హరిముకుంద పండా గారి రియాక్షన్ ఏంటి? తాను నిర్మించిన గుడిలో 9 మంది ప్రాణాలు కోల్పోవడం గురించి ఆయన రియాక్షన్ ఏంటి? యాక్ట్ ఆఫ్ గాడ్ అంటూ ఆయన చెప్తున్న లాజిక్లు కోర్టుల్లో నిలబడతాయా? ఈ మొత్తం ఘటనలో అసలు తప్పు ఎవరిది అన్న వివరాలను ఒక్కొక్కటిగా వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఒడిశా రాజకుటుంబానికి చెందిన హరిముకుంద పండా గారు 10 ఏళ్ల క్రితం తిరుమల వెంకన్న దర్శనానికి వెళ్లారట. కానీ స్వామివారి దర్శనం సంతృప్తికరంగా జరగకపోవడంతో సొంతంగా గుడి నిర్మాణానికి పూనుకున్నారు. 95 ఏళ్ల వయసులో ఉన్న హరిముకుంద గారు 5 ఏళ్ల కిందటే ఈ ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించారు. పలాస Kasibugga మున్సిపాలిటీ పరిధిలో అతిపెద్ద పండ్ల తోట పండావారి తోటగా ప్రసిద్ధి చెందింది. అందులోనే అందమైన ఆలయాన్ని నిర్మించి వెంకటేశ్వర స్వామిపై తనదైన శైలిలో భక్తిభావాన్ని ఆయన చాటుకున్నారు. తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహంతో సమానమైన 9 అడుగుల ఎత్తైన ఏకశిలా విగ్రహాన్ని ఆయన తయారు చేయించి తిరుపతి నుంచే తెప్పించారు. ఒడియా బ్రాహ్మణ కుటుంబానికి చెందిన హరిముకుంద పండా గారు వయసు మీద పడుతున్నప్పటికీ ఆలయ నిర్మాణాన్ని ఓ సంకల్పంలా స్వీకరించారు.
12 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయంలో కోనేరును సైతం నిర్మించారు. దానికి ఎదురుగా నిరుపేదల పెళ్లిళ్లకు ఉపయోగపడేలా 2 ఎకరాల్లో కళ్యాణ మండపాన్ని కూడా నిర్మించి టీటీడీకి ఇవ్వాలనుకున్నారు. ఇప్పటికే ఆ 2 ఎకరాల భూమిని టీటీడీకి రాసేశారు కూడా. హరిముకుంద పండా గారికి ఓ కొడుకు కూడా ఉన్నాడు. ప్రస్తుతం వైద్య వృత్తిని చేస్తున్న ఆయన హరిముకుంద పండా గారి తర్వాత ఆలయ బాధ్యతలను కొడుకే చూసుకుంటారట. ఇవి గుడి గురించి, వారి ఫ్యామిలీ గురించిన వివరాలు. ఇక ఈ ఆలయంలో జరిగిన తొక్కిసలాట ఘటనకు కారణాలు ఏంటన్న వివరాలకు వెళ్తే మొట్టమొదటిగా చెప్పుకోవాల్సింది సోషల్ మీడియా ప్రభావం. ఎస్, సోషల్ మీడియాలో ఈ ఆలయం గురించి విపరీతంగా ప్రచారం చేశారు. మా గుడిని ప్రమోట్ చేయండి అని హరిముకుంద పండా గారేమి ఎవరినీ కోరకపోయినా ఆ గుడికి వెళ్ళిన వాళ్ళు, చూసి వచ్చిన వాళ్ళు, హిందూ మత ప్రచారకర్తలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ప్రత్యేకంగా వీడియోలను చేసి మరీ ఈ గుడి గురించి ప్రచారం కల్పించారు. చాగంటి, గరికపాటి వంటి అవధానులు సైతం ఈ గుడి గురించి తమ ప్రవచనాల్లో చెబుతూ ఉండటంతో ఒక్కసారైనా ఈ గుడికి వెళ్లాలన్న కోరిక వెంకటేశ్వర స్వామి వారి భక్తుల్లో కలిగింది. దీని ఫలితమే నవంబర్ 1వ తారీఖు శనివారం నాడు వేల సంఖ్యలో భక్తులు ఒకేసారి ఆ గుడికి తండోపతండాలుగా తరలివచ్చారు. ఇక ఈ తొక్కిసలాటకు రెండో కారణం గుడి నిర్మాణంలో ఉన్న లోపాలు. గుడి నిర్మాణం విషయంలో చేసిన మొట్టమొదటి blunder mistake entry point, exit point ఒక్కటే ఉండడం. అత్యవసర అవసరాల కోసమైనా బయటకు వెళ్లేందుకు మరో మార్గాన్ని కనుక నిర్మించి ఉంటే ఈ ఘోరం జరిగి ఉండేది కాదేమో. దర్శనం పూర్తయిన తర్వాత బయటకు వెళ్లేవాళ్ళు, దర్శనం కోసం బయట నుంచి వస్తున్న వాళ్ళతో ఆ గుడి ప్రాంగణం అంతా ఇసుకేస్తే రాలనంత జనంలా కనిపించింది. అదే మరో ఎగ్జిట్ గేట్ కనుక ఉండి ఉంటే వచ్చేవాళ్ళు వస్తూ ఉన్నా వెళ్లేవాళ్ళు సజావుగా బయటకు వెళ్ళి ఉండేవారు. రద్దీ తక్కువగా కనిపించేది. ఇక గుడి నిర్మాణం విషయంలో బిల్డర్ చేసిన రెండో బ్లండర్ మిస్టేక్ మెట్లపై ఉన్న రైలింగ్స్ను కేవలం 2 ఇంచుల లోతులో మాత్రమే పెట్టడం. మొదటి అంతస్తులో గర్భగుడి ఉంది. స్వామివారిని దర్శించుకోవాలంటే భక్తులంతా మెట్లు ఎక్కి పైకి ఎక్కాల్సిందే. ఆ మెట్లు విశాలంగానే ఉన్నప్పటికీ రద్దీ ఎక్కువగా ఉండటంతో మెట్ల మార్గమంతా కిక్కిరిసిపోయింది. ఫలితంగా మెట్లకు ఆనుకుని ఉండే రైలింగ్స్పై ఒత్తిడి పెరిగింది. నిజానికి ఎవరైనా మెట్లపై నుంచి జారిపడినా వాళ్ళు కిందకు పడిపోకుండా ఉండేందుకే సపోర్ట్ కోసమే రైలింగ్స్ను నిర్మిస్తూ ఉంటారు. అయితే వందలాది మంది భక్తులు ఒకేసారి ఆ రైలింగ్స్ పై పడుతూ ఉండటంతో 2 ఇంచుల లోతులో మాత్రమే ఉన్న ఆ రైలింగ్స్ ఊడిపడ్డాయి. ఫలితంగా ఆ రైలింగ్స్ను సపోర్ట్గా పట్టుకుని ఉన్న భక్తులంతా ఒక్కసారిగా కింద ఉన్న వాళ్ళపై పడిపోయారు. దీనివల్ల భక్తుల్లో ఒక్కసారిగా అలజడి పెరిగింది. కింద పడిన వాళ్ళ మీదే మరికొందరు పడ్డారు. ఏదో జరిగిపోతుందన్న భయంతో ఇంకొందరు భక్తులు అక్కడి నుంచి దూకేందుకు యత్నించారు. ఫలితంగా తొక్కిసలాట జరిగి ఏకంగా 9 మంది ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. రైలింగ్స్ని కనుక ఎక్కువ లోతులో పెట్టి ఉంటే అవి మరింత స్ట్రాంగ్గా ఉండేవి. ఈ ఘోరం జరగకుండా ఉండేది. ఇక ఈ తొక్కిసలాటకు మూడో కారణం జనాల్లో పెరిగిన విపరీతమైన భక్తి. జనాల్లో భక్తి పెరగటం అన్నది తప్పు కాదు, కానీ ఆలయంలో అంతగా కిక్కిరిసిన పరిస్థితుల్లోనూ ఒక్కొక్కరిని తోసుకుంటూ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాల్సిందే అన్న భావజాలమే తప్పు అన్నది నా వ్యక్తిగత అభిప్రాయం. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి స్వామివారిని దర్శించుకోవచ్చు.
ఇంత రద్దీలో క్షణకాలం స్వామివారిని దర్శించుకోవటం కంటే కాస్త రద్దీ తక్కువగా ఉన్నప్పుడు వెళ్తే ఎక్కువసేపు స్వామివారిని మనస్ఫూర్తిగా దర్శించుకోవచ్చు. జనాల్లో ఈ తరహా విచక్షణ తగ్గిపోయింది. భక్తి కాస్త మూఢభక్తిగా మారితే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అన్నదానికి ప్రత్యక్ష ఉదాహరణే ఈ తొక్కిసలాట ఘటన. ఇక ఈ కారణాల సంగతి పక్కన పెడితే హరిముకుంద పండా గారి మీద, ఆలయం నిర్మించిన బిల్డర్ మీద కేసు నమోదైంది కాబట్టి విచారణ తర్వాత అయినా వీళ్లను అరెస్ట్ చేస్తారా, హరిముకుంద పండా గారిని తీసుకెళ్లి జైల్లో పెడతారా అన్న విషయాల గురించే నెట్టింట చర్చ జరుగుతుంది. నిజానికి ఈ గుడి నిర్మాణం గురించి, తొక్కిసలాట ఘటన గురించి హరిముకుంద పండా గారు కొన్ని కీలక వ్యాఖ్యలను చేస్తూ వస్తున్నారు. ఇది నా స్థలం, నా పొలం, ఇందులో నా డబ్బులతో నేను సొంతంగా గుడిని కట్టుకున్నాను. ఎవరినో అడగాల్సిన అవసరం నాకు లేదు. నాకు పలాసలో మున్సిపాలిటీ పరిధిలో 3-4 దుకాణాలు ఉన్నాయి. వాటన్నిటికీ అనుమతులు తీసుకునే నిర్మాణాలు చేశాము. మున్సిపాలిటీ పర్మిషన్ను తీసుకునే కట్టాము. కానీ ఈ గుడికి మాత్రం ఎవరిని పర్మిషన్ అడగలేదు. అడగాల్సిన అవసరం కూడా లేదు కూడా. నా కష్టార్జితంతో నా పొలంలో గుడి కట్టుకుంటే ఎవరినో ఎందుకు అడగాలి? నేను ఏడాదికి 6-7 లక్షల ట్యాక్సులు కడుతున్నాను. గుడి ద్వారా నాకు మిగిలేది సున్నా. నా డబ్బుల్నే నేను ఈ గుడి కోసం ఖర్చు పెడుతున్నాను. లాభాపేక్షతో ఈ గుడిని కట్టలేదు అంటూ గుడి నిర్మాణం గురించి చెబుతూనే ప్రమాద ఘటన గురించి కూడా ఆయన రియాక్ట్ అయ్యారు. ఇది ఎవరి తప్పిదమో కాదు, మా తప్పు లేదు, జనాల తప్పు లేదు, ప్రభుత్వం కూడా తప్పు చేయలేదు. ఇది యాక్ట్ ఆఫ్ గాడ్ అని హరిముకుంద పండా గారు చెప్పుకొచ్చారు. యాక్ట్ ఆఫ్ గాడ్ అంటే ఏంటో తెలుసు కదా. హిందీలో ఓ my God, తెలుగులో వెంకటేష్ పవన్ కళ్యాణ్ గారి కాంబినేషన్లో వచ్చిన గోపాల గోపాల సినిమాను చూసిన వాళ్లకు ఈ యాక్ట్ ఆఫ్ గాడ్ అనే పదం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఆ దేవుడు వాళ్ళ తలరాతను అలా రాశాడంతే. ఈ ఘటన ఇలా జరగాలని ఆ దేవుడే లిఖించాడు. విధిరాత ఇలా ఉంది కాబట్టే ఎవరూ తప్పించుకోలేకపోయారన్నది హరిముకుంద పండా గారు చెబుతున్న యాక్ట్ ఆఫ్ గాడ్కు నిర్వచనాలు. అయితే పోలీసులు మాత్రం అందుకు పూర్తి భిన్నమైన వెర్షన్ను చెప్తున్నారు. ఇది తొక్కిసలాట ఘటన కిందకు రానేరాదు. 9 మంది ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. గుడి నిర్మాణంలోనే లోపాలు ఉన్నాయి. భక్తులు రావడానికి వెళ్ళడానికి ఒకే ఒక్క మార్గాన్ని నిర్మించారు. 12 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న గుడిలో ఒకే ఒక్క మార్గాన్ని ఇవ్వడమేంటి? ఇంకా గుడి నిర్మాణం పూర్తవలేదు. నిర్మాణ పనులు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. అయినా సరే 5 నెలల ముందే ఈ గుడిని ప్రారంభించారు. ప్రతిరోజు 2,500 మంది భక్తులు వస్తున్నప్పటికీ సరైన సెక్యూరిటీ మెయింటెనెన్స్ను ఏర్పాటు చేసుకోలేదు. సీసీటీవీ కెమెరాల నుంచి సెక్యూరిటీ సిబ్బంది వరకు ఏమీ ఏర్పాటు చేసుకోలేదు. నవంబర్ 1వ తారీఖు నాడు గుడిలో కార్యక్రమాల గురించి ముందస్తుగా పోలీసులకు సమాచారం ఇవ్వనేలేదు. ఇంత భారీ సంఖ్యలో భక్తులు వస్తున్నప్పటికీ రద్దీని గమనించైనా పోలీసులకు వెంటనే ఫోన్ చేయలేదు. కేవలం నిర్వాహకుల నిర్లక్ష్యం వల్లనే, నిర్మాణంలోని లోపాల వల్లనే ఈ ఘోరం జరిగింది. నిర్లక్ష్యపూరితంగా వ్యవహరించి మనుషుల ప్రాణాలు పోయేలా చేశారన్న పాయింట్లపై, ఈ అంశాలపై BNS 106, 105 సెక్షన్ల కింద కేసులు నమోదు చేశాము అంటూ ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి గారు చెప్తున్నారు. పోలీసులు చెప్తున్న వెర్షన్కు హరిముకుంద పండా గారి వెర్షన్కు ఏమాత్రం పొంతన లేదన్నది క్లారిటీగా తెలిసిపోతుంది కదా.
పోలీసుల విచారణలోనూ కోర్టుల్లో జరిగే వాదనల్లోనూ పోలీసుల వాదనలకే ఆధారాలు లభిస్తాయి తప్పితే యాక్ట్ ఆఫ్ గాడ్ అంటూ హరిముకుంద పండా గారు చెప్పే వాదనలు కోర్టులో జరిగే వాదనల్లో నిలబడకపోవచ్చు. నిజానికి విచారణ సజావుగా జరిగితే, పోలీసులు కరెక్ట్గా విచారణ పూర్తి చేస్తే, ఆ దేవుడే దిగివచ్చి సాక్ష్యం చెప్తే తప్ప ఈ కేసుల్లోంచి హరిముకుంద పండా గారిని ఎవరూ తప్పించలేరు. 9 మంది ప్రాణాలు కోల్పోయిన ఘటనకు బాధ్యులుగా హరిముకుంద పండా గారిని, ఈ గుడి బిల్డర్ను జైల్లో వేస్తారు కూడా. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ కేసులో విచారణ అసలు ముందుకు జరుగుతుందా, కేసు ముందుకు వెళ్తుందా అని అడిగితే మాత్రం కేసు విచారణ నత్తనడకన సాగుతుందని మాత్రం చెప్పవచ్చు. హరిముకుంద పండా గారి నిస్వార్థ సేవాగుణాన్ని చూసిన తర్వాత కూడా ఆయన్ను జైల్లో పెట్టాలని ఏ ప్రభుత్వం భావించదు. ఆ గుడిలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబ సభ్యులు సైతం హరిముకుంద పండా గారి మీద విమర్శలు చేయటం లేదు. ఆయన వల్లే చనిపోయారని ఎవ్వరూ అంటలేదు. ఆయన తప్పేమీ లేదనే అంతా ఒప్పుకుంటున్నారు. చట్టపరంగా చూస్తే మాత్రం ఆయన తప్పులు కనిపిస్తున్నప్పటికీ విచక్షణతో మానవీయ కోణంలో ఆలోచించి చూస్తే మాత్రం ఆయన తప్పు ఏమాత్రం లేదన్నది క్లారిటీగా తెలిసిపోతుంది. ఈ నేపథ్యంలో ఈ కేసు విచారణలో వేగం కనిపించకపోవచ్చు. హరిముకుంద పండా గారి అరెస్ట్ చేయడం అనేది అస్సలు జరగకపోవచ్చు. ఆయన పోలీస్ స్టేషన్ మెట్లు కూడా ఎక్కాల్సిన అవసరం రాకపోవచ్చు. ప్రస్తుతానికి ఆ గుడిని మూసేసే ఉన్నప్పటికీ త్వరలోనే మళ్ళీ భక్తుల కోసం ఓపెన్ చేసే ఛాన్సులు ఉంటాయి. చూడాలి మరి ఈ కేసు సంగతి చివరకు ఏం జరుగుతుందో అన్నది. ఇదండి హరిముకుంద పండా గారిపై నమోదైన కేసు గురించిన వివరాలు, ఈ ప్రమాదం వెనుకున్న కారణాల గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.